ఒకటో క్లాసా? చెప్పు లేదా?
నాతో ఉన్నాయి.
ఏ యా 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 ఊరు మీది? ఇదే ఊర్లా? ఏమి రోడ్డు బాగలేదా?
ఎమ్మెల్యే గారు మా మా రోడ్డు బాగు చేయండి.
యా ఊరు మీది?
ఎవరు?
యా ఊరు మీది? చిన్న హరివాణం అని చెప్పు. యా ఊరు? రైట్. నువ్వు దూరం దూరం వరకు లేవులేప్పా. కింద కింద చేయి మొబైల్. అన్నా అన్నా అన్నా, ఏం కాదు.
వాళ్ళు సప్లై సెట్ చేసి డైరెక్ట్ పంపింగ్ పెట్టేస్తాం సార్.
మీరే పంపెట్టేస్తారా?
పెట్టేస్తాం.
పోతాయా? ఎక్కుతాయా?
పోతాయి సార్, ప్రాబ్లం లేదు.
మళ్ళీ మొదలు పెట్టినారు.
పెట్టేస్తాం సార్, జేసీబీ పిలిపించేస్తాం.
లేదు సార్, కరెంట్ ఉన్నప్పుడు బిల్లు కొట్టి తీయాలి కదా మొత్తాన్ని, లేదా అట్లా అవుతుందా?
లేకపోతే రాదు సార్. సపరేట్ తీసుకుంటాం సార్.
ఎవరు రోజులు అయిపోతా తీయడం?
జేసీబీ తమ్ముడు ఎన్ని రోజులు పడుతుంది? జేసీబీ నువ్వేనా?
గౌడన్న ఇరనా గౌడన్న.
తమ్ముడు ఎన్ని రోజులు పడుతుందా తీయడానికి? కొట్టి తీసేయాలా? మధ్యాహ్నం సాయంకాలం తీసే, ఎందుకంటే ఊర్లోకి నీళ్ళు లేకు
అంటే మొత్తం క్లీన్గా పగలు సార్, పగలగొట్టాలి. పగలగొట్టాలంటే పగలగొట్టాలంటే మొత్తం పగలదు, కొద్ది కొద్ది పగలు.
కోటు అట్లా కదా. అందరికీ నమస్కారం. ఈరోజు చిన్నహరివాణంకి వచ్చాము. నిన్ననే ఒక ఇబ్బంది పరిస్థితి ఇక్కడ, దుర్ఘటన లాంటిది. ఏ మనుషులకి ఎవరికి ఏమీ కాలేదు దేవుడి దయ వల్ల. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఓవర్ హెడ్ ట్యాంకు ఎప్పుడో పదమూడు సంవత్సరాల కింద కట్టింది. నాకు అది కూడా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. పదమూడు సంవత్సరాల ముందే కట్టినటువంటి ట్యాంకు కుప్పకూలిపోయింది నిన్న వర్షానికి, అలాగే కిందకి పడిపోయింది. మన అదృష్టం ఏంటంటే ఊర్లో ఎవరికి ఏ ఎటువంటి ప్రమాదం జరగలేదు. ఆ సమయంలో అక్కడ మనుషులు లేరు, వర్షం పడుతూ ఉండొచ్చు. అంత ఐదు నిమిషాల ముందే ట్యాంకును పోయి పైకి ఒకసారి మనిషి చూసి వచ్చాడు, కుప్ప కూలిపోయింది. అందువల్ల ఈ విషయాన్ని తెలుసుకున్న వెంటనే ఈరోజు పొద్దున్నే నేను ఇక్కడికి వచ్చినాను. ఆ ట్యాంకు వాడిని పరిశీలించాను, పూర్తిగా కొలాప్స్ అయ్యింది. వెంటనే చర్యలు మొదలుపెట్టాం. ఆ ట్యాంకును జేసీబీలతో కొట్టి చిన్న చిన్న ముక్కలుగా తీసి బయటికి పడేస్తాం. అలాగే వెంటనే ఊరికి నీళ్లు కావాలి, నీళ్లు కావాలి కాబట్టి అక్కడ ఉన్నటువంటి మంచినీటి లైన్స్ అన్నిటిని డైరెక్ట్ లైన్గా ఇచ్చి పంపులతో ఊరిలో గ్రామస్తులకి నీళ్ల సమస్య లేకుండా వెంటనే సరిచేస్తాం. ఈరోజు రేపట్లోనే సరిచేస్తాం. తర్వాత ఇక్కడ నేరుగా పంపు చేయాలంటే కొంచెం వాటర్ సమస్య ఉందని మా నాయకులంతా చెప్తా ఉన్నారు. దాన్ని కూడా వెంటనే కరెంటు ఏర్పాట్లు ఉండేలాగా చేసి ఇబ్బ గ్రామస్తులకు ఇబ్బంది లేకుండా చేస్తాం. రెండవది, కొత్త ట్యాంకు కట్టాల్సి ఉంది. ఇప్పుడు రెండు విచిత్రమైన విషయాలు ఆలోచన చేయండి. ఎక్కడన్నా మనం ఇల్లు కడతామనుకోండి, ఒక ట్యాంకు కడతామనుకోండి, ఒక స్కూల్ కడతామనుకోండి, పదమూడేళ్ళు కుప్పకూలిపోద్దండి. ఎంత నాణ్యత లేకుండా కట్టి ఉంటారు ఆ సందర్భంలో. నేను అందుకనే ప్రతి ఒక్క క్షణం చెప్తాను, ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు కాంట్రాక్టర్లు బాధ్యతగా తీసుకుని దాంట్లో కక్కుర్తి పడకుండా నాణ్యతలో లోపాలు లేకుండా చేస్తే పది కాలాల పాటు ఉంటాయి. ఇలా కట్టిన ట్యాంకులన్నీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులతో చేసిన కాంట్రాక్టులన్నీ కూడా పది పదమూడేళ్లకే కుప్పగూలిపోతే ఇక ప్రజాధనం ఎంత దుర్వినియోగం అవుద్దో ఆలోచన చేయాలి. దీన్ని కూడా నేను తీస్తాను. ఎందుకు ఈ పదమూడేళ్ళు ఇట్లా కుప్పకూలేదు, దీనికి కారణాలు ఎవరు, దీన్ని కట్టిన కాంట్రాక్టర్, దీన్ని కూడా నేను బయటికి లాగుతాను. అది కూడా తప్పు అసలు. ఇది నా హయాంలో అట్లా జరగడానికి వీల్లేదు. మీరు రెండు మూడు రోజులుగా చూసి ఉంటారు, రకరకాల కాంట్రాక్టుల మీద ఊర్లో నేను ప్రశ్నిస్తా ఉన్నాను. రకరకాల కాంట్రాక్టుల పేరుతో జరుగుతున్నటువంటి మోసాలు నేను ప్రశ్నిస్తా ఉన్నాను. చేసిన పనినే మళ్ళీ చేసినట్టుగా చూపెట్టి చాలామంది కాంట్రాక్టర్లు, ఈ సిక్స్టీ ఫార్టీ ఉన్నటువంటి ఈ రెండు కుటుంబాలకు సంబంధించిన కాంట్రాక్టర్లు వీళ్ళు ఇదే చేస్తారు. రోడ్డు వేసి ఉంటారు, మళ్ళీ రో మళ్ళీ దాని మీద రోడ్డు వేసామని చూపించి బిల్లు తీసుకుంటారు.
పని చేసినే ఉంటుంది, మళ్ళీ పని చేశామని చెప్పి బిల్లు తీసుకుంటారు. నేను దీని మీద నేను నేను గొడవ నా గొడవంతా ఇదే ఈ ఊర్లో. ఈ ఈ సిక్స్టీ ఫార్టీకి సంబంధించిన రెండు కుటుంబాల కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేసే పనులన్నీ ఇట్లాగే ఉంటా ఉన్నాయి. ఈ దుర్మార్గాలు. అందువల్ల నేను నా పోరాటం అంతా. లేకపోతే పదమూడేళ్ళలో పడిపోయే ట్యాంక్ అండి, ఆలోచన చేయండి సార్. ఎక్కడైనా ట్యాంక్ కడదాం, నేను మళ్ళీ ఈసారి ట్యాంక్ కట్టిస్తాం చూడండి. కనీసం యాభై వందేళ్ళు ఉండాలి ఒక ట్యాంక్. ఏదైనా ఓ ఇల్లు కడితే కనీసం వందేళ్ళు ఉంటుందా ఉండదా చెప్పండి? ఉంటుందా ఉండదా? ఓ ట్యాంక్ కడితే, ఇంకా గట్టిగా కడితే, ఊరికి ఉపయోగపడే ట్యాంక్ కడితే బ్రహ్మాండంగా వందేళ్ళు నడవాలి. అది ఉండంగానే ఇంకోటి కట్టుకునే పరిస్థితి ఉండాలా. అలా ఒకటి మాత్రం ఈ గ్రామస్తులకందరికీ నేను గట్టిగా చెప్తా ఉన్నాను, శాశ్వతంగా మంచి ట్యాంక్ని ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా ఈ సమస్య పదమూడేళ్ళు కాదు, ఇంకొక యాభై ఏళ్ళకు కూడా ట్యాంకు సమస్య లేని విధంగా మంచి ట్యాంక్ నిర్మిస్తాం. ఇక్కడ వాళ్ళకి సమస్య లేకుండా చేస్తాము. రాబోయే రోజుల్లో మంచి ప్లేస్ చూసి దానికి తగ్గ ఎస్టిమేట్లు వెంటనే ఇచ్చి అది యుద్ధ ప్రాతిపదికన చేయిస్తాము. ఇది ఎప్పుడో చేస్తాము, రెండేళ్ళకి మూడేళ్ళకి అనట్లే. యుద్ధ ప్రాతిపదికన నేనే వెంటనే ఇంజనీర్లతో మాట్లాడి, వెంటనే ఈఈతో మాట్లాడి, ఎంపీడీఓ గారు ఉన్నారు, వీళ్ళందరినీ ముందు పెట్టి వెంటనే పనులు మొదలుపెట్టి, వీలైనంత తొందరగా పనులు మొదలుపెట్టి ఆ ట్యాంకును కట్టించి వీళ్లకు అబ్బా చాలా బాగా చేశారండి ఇక్కడ మా ఊరికి అనే విధంగా. ఎందుకంటే నేను రెండు మూడు రోజుల కింద నేను ఇక్కడికి వచ్చి కరెక్ట్గా రెండు రోజులు కూడా కాలే, రెండు రోజుల ముందే ఈ ఊర్లో పర్యటన చేశాను. రెండు రోజు ఆ రోజు కూడా నేను నాకు రాగానే ఊరికి వస్తాను ట్యాంక్ చూపించారు. నేను ట్యాంక్ చూపించి ఊర్లో కూడా చాలామందితో అన్నా, ఆ ట్యాంక్ ఎప్పుడు పడిపోద్దా ఏమో అయ్యా, భయంకరంగా ఉంది అని ఊర్లో చాలామంది నాయకులతో అన్నా నేను ఆ రోజు.
ఇంకా అదృష్టం సార్, ప్రాణ నష్టం జరగలేదు.
అదృష్టం కదా, ఎవరికి ప్రాణాలకి ఏం కాలేదు. అంటే ఏదైనా సరే సంతోషమైన రోజు, జనాలకి ఏం కాలేదు. బట్ వెంటనే స్పందిస్తున్నారు అధికారులందరూ ఇక్కడ ఉన్నారు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ఉన్నారు, ఎంపీడీఓ గారు ఉన్నారు, ఇంజనీర్ గారు ఉన్నారు, మిగతా తెలుగుదేశం పార్టీ జనసేన సంబంధించిన నాయకులంతా ఉన్నారు మాతో పాటుగా. వీళ్ళందరూ బాధ్యతలు తీసుకుంటాం, వందకు వంద శాతం ప్రజలకి ఇబ్బంది లేకుండా చేస్తాం.
సార్ ఇదొకటి చూడండి ఈ ఫైవ్.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.